ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five సంప్రదించగలరు. Swathi herbal dot com, subhatithi dot com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో నవనాయక ఫలితాలను తెలుసుకుందాము. రాజు రవి. రవికి రాజ్యాధిపత్యం రావడం వలన రాజకీయాల ప్రాముఖ్యత చాలా పెరుగుతుంది. కుల మత వర్గ వైషమ్యాలు పెరుగుతాయి. ప్రభుత్వ ఆస్తులు, ధనం, గనులు, భూగర్భ సంపద, నది సంపద దోచుకోబడుతుంది. సాంకేతిక పరిజ్ఞానం బాగా వృద్ధి చెందుతుంది. అది మానవ శ్రేయస్సుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎన్నో చేదు అనుభవాలకు కారణమవుతుంది. మంత్రి చంద్రుడు. మంత్రి చంద్రుడు కావడం వలన ప్రతి ఒక్కరూ తాము స్వేచ్ఛా జీవులైనట్టుగా ఏమైనా మాట్లాడవచ్చు, ఏమైనా చెయ్యవచ్చు, ఎలా తోస్తే అలా ఉండవచ్చు అన్న ఆలోచనలు, నడవడిక కలిగి ఉంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పలువురు ఆక్షేపించే విధంగా ఉన్నత స్థానంలో ఉన్నవారు మాట్లాడడం జరుగుతుంది. అధికారులకు, మంత్రులకు మాట పట్టింపులు పెరుగుతాయి. ప్రజలు మధ్యలో సతమతమవుతారు. కొన్ని సందర్భాలలో కోర్టుని ఆశ్రయించడమే ప్రజలకు గత్యంతరం, ప్రజలకు ఊరట కలుగుతుంది. సేనాధిపతి శని. యుద్ధం అనివార్యమవుతుంది. అదే కోణంలో అంతర్యుద్ధం కూడా తప్పకపోవచ్చు. తీవ్రవాద, కార్యక్రమాలు ఎక్కువ అవుతాయి. ఎక్కువ మంది తీవ్రవాదులు కూడా చనిపోతారు. గౌరవప్రదమైన ఒప్పందాలు అపహాస్యం పాలవుతాయి. అశ్లీల చిత్రాలు, సాంప్రదాయ రహిత చిత్రాలు, వాస్తవాలను వక్రించే చిత్రాలు, సమాజాన్ని తప్పుదోవ పట్టించే చిత్రాలు వెలుగులోకి వస్తాయి. నేరాలు అధికమవుతాయి. పోలీసుల తెలివితేటలు, కృషి నేరస్తులు పట్టుబడడానికి కారణమవుతుంది. సీసీటీవీల కన్ను కప్పి దొంగలు ఎక్కువ అవుతారు. సస్యాధిపతి బుధుడు. సస్యాధిపత్యం బుధుడికి వచ్చిన కారణం చేత వ్యవసాయ భూములు ధరలు పెరుగుతాయి. ఆధునిక వ్యవసాయ పద్ధతులు అనుకూల ఫలితాలను ఇస్తాయి. వాణిజ్యపరమైనటువంటి పంటలు అధికమవుతాయి. మద్దతు ధర లభిస్తుంది. ప్రభుత్వ సహకారం లభిస్తుంది. వాణిజ్య పంటలు దిగుమతి బాగుంటుంది. ధాన్యం, పొగాకు, మిర్చి, పత్తి, నూనె గింజలు, మినుములు, వేరుశనగ మంచి దిగుబడిని, ధరని కలిగి ఉంటాయి. బంగారం, వెండి, కూరగాయలు, పాలు, వెన్న, నెయ్యి ధరలు పెరుగుతాయి. నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు అరికట్టడంలో ప్రభుత్వ చర్యలు సత్ఫలితాలను ఇస్తాయి. పెనుగాలుల వలన, తుఫానుల వలన వ్యవసాయ రంగానికి, దిగుబడులకు కొంతమేరకు ఆటంకాలు ఏర్పడవచ్చు. ధాన్యాధిపతి చంద్రుడు. ధాన్యాధిపత్యం చంద్రుడికి రావడం వలన ధాన్యం రేటు హెచ్చుతగ్గులు ఉంటాయి. నీటి వ్యాపారం, విద్య వ్యాపారంలాగా మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. మాతృభాష ప్రాధాన్యత గణనీయంగా తగ్గుతుంది. సుగంధ ద్రవ్యాల ధరలు, ఔషధ అధిక ధరలు కలిగి ఉంటాయి. ప్రేమ పెళ్లిళ్ళు నూటికి డెబ్బై ఐదు శాతం విఫలమవుతాయి. మానసిక ఉన్మాదులే ఎక్కువ అవుతారు. చంద్రుడు జలకారకుడు కనుక నీటి వలన చనిపోయేవారు ఎక్కువవుతారు. అర్ఘ్యాధిపతి రవి. ఎరుపు, గులాబీ రంగు వస్త్రాలు ధరలు కలిగి ఉంటాయి. వినియోగం కూడా అధికమవుతుంది. దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు ప్రతికూల సంఘటనలు, భూకంపాలు వంటి ప్రకృతి ఉపద్రవాలు ఏర్పడతాయి. ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంకకు యమగండ కాలమని చెప్పుకోవచ్చు. ప్రకృతి నిర్దయ పోరాటాలు, తీవ్రవాదుల దృశ్యాల వలన పెను సంఘటనలో పడే అవకాశం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా పర్వత ప్రాంతముల యందు, జన నివాస ప్రాంతముల యందు అధికంగా భూకంపాలు సంభవించే అవకాశం ఉన్నది. వడగళ్ల వాన, ఎరుపు రంగు నీళ్ల వర్షాలు సంభవిస్తాయి. వజ్ర సంపదకు, విలువైన రాళ్లకు గిరాకీ పెరుగుతుంది.
ప్రజల్లో పోరాటాలు అధికమవుతాయి. పట్టణాలలో వర్షాల వలన వరద వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశం, అమెరికాలకు ప్రతికూల కాలం, తీవ్రమైన తుఫాన్లు సంభవిస్తాయి. రసాధిపతి శుక్రుడు. ఇది దేశానికి, మన ధర్మానికి, సంస్కృతికి పట్టబోయే దరిద్రంగా మారుతుంది. సభ్య సమాజం తలదించుకునే విధంగా యువతీ యువకుల ప్రవర్తన ఉంటుంది. రకరకాల మత్తునిచ్చే పదార్థాలు అందుబాటులోకి వస్తాయి. పబ్బులు, క్లబ్బులు, డబ్బులు ఇదే కొన్ని రాష్ట్రాల దినచర్య. సాంస్కృతిక కళారంగాలు కలుషితమవుతాయి. రవాణా ఖర్చులు అధికమవుతాయి. భయం నీడలో జనాలు కాలం వెళ్లదీయవలసిన విచారకరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఫల పుష్ప జాతులు అభివృద్ధి చెందుతాయి. నీరసాధిపతి బుధుడు. యువశక్తి సద్వినియోగం కాదు. ప్రజల్లో భయం పెరుగుతుంది. మానసిక అనారోగ్యాలు అధికమవుతాయి. తినలేకపోతే నీరసం, తింటే అరగనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. జీర్ణకోశ వ్యాధులు, మధుమేహం అధికమవుతాయి. అన్ని రకాల చిరుతిండ్లు, అల్పాహారాలు అధిక ధరలు కలిగి ఉంటాయి. మేఘాధిపతి రవి. రవికి మేఘాధిపత్యం వచ్చినందువలన అవసరం లేనప్పుడు వర్షాలు, అధిక వర్షాలు ఇబ్బందులు పెడతాయి. అవసరం ఉన్న చోట అవసరం ఉన్న సమయానికి ఒక చుక్క నీరు కూడా పడకపోవచ్చు. వర్షపాతం భయం గొలిపే విధంగా ఉంటుంది. కొండలల్లో, లోయల్లో, పర్వత ప్రాంతముల యందు, పట్టణాలలో అధిక వర్షం కురుస్తుంది. అనేక కష్ట నష్టములకు కారణమవుతుంది. పిడుగుపాట్ల వలన జన నష్టం కలుగుతుంది. వడగళ్ల వాన వల్ల పంట పొలాలకు నష్టం కలుగుతుంది. గాలిలో వేగం అధికమవుతుంది. ఆత్మీయుల అభిమానాన్ని, ప్రేమానురాగాలను, సహాయ సహకారాలని డబ్బులతోనే కొనుగోలు చేయవలసిన దౌర్భాగ్యపు పరిస్థితులు ఏర్పడతాయి. ఇవి ఈ సంవత్సరం నవనాయకుల ఫలితాలు. నవగ్రహ సంచార భాష్యాలను తెలుసుకుందాము. రాబోయే సంవత్సరాలలో జరగబోయే సంఘటనలు నేనిప్పుడు మీకు కొన్ని తెలియపరుస్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రాష్ట్రం వర్ధిల్లుతుంది. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరికీ లభిస్తాయి. గూఢచారుల వలన ప్రముఖులకు ప్రమాదాలు, నీటి కొరత బాధిస్తుంది. త్రాగునీరు లేక శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్ సతమతమవుతాయి. సొంత వాళ్లతో కక్షలు పెరుగుతాయి. చిన్న పిల్లలకు రక్షణ ఉండదు. జలబీభత్సాలు పెరుగుతాయి. కొన్ని గ్రామాలు మునిగిపోతాయి. ప్రజలు టనల్స్ లో నివసించి రక్షణ పొందుతారు. యుద్ధ పరికరాలు కొనుగోళ్లు, అమ్మకాలలో భారతదేశం ముందడుగులో ఉంటుంది. సైబర్ క్రైమ్స్ లో కొత్త కోణాలు, ప్రతిరోజు ఒక కొత్త ఆవిష్కరణ. సొరంగ మార్గాల ద్వారా విధ్వంసాలు, భారతదేశం అప్రమత్తం. సైనిక వృత్తికి మక్కువ చూపే యువత. ఆర్థిక ప్రగతిలో నడవనున్న పెద్ద కంపెనీలు, కొత్త పెట్టుబడులు, కొత్త ఉద్యోగాలు భారతదేశం. బంగారం కోసం దేశాల మధ్య గొడవలు. బంగారం విలువ పెరుగుతుంది, అక్షరాల లక్ష రూపాయలు పలుకుతుంది. రోబోట్స్తో ప్రమాదాలు, సైబర్ క్రైమ్స్ ని ఆపే మార్గం లేదు. అప్పు తీర్చలేక సూసైడ్ చేసుకునేవారు పెరుగుతారు. మానసిక అనారోగ్యాలు పెరుగుతాయి. కుల మత పోరు తప్పకపోవచ్చు. రిజర్వేషన్ రచ్చ తాత్కాలిక ఉపశమనం. గుహలు, సొరంగాలు అద్భుతాలు. భారతదేశం సంపద తిరిగి వస్తుంది. భారతదేశంలో విలువైన మాణిక్యాలు, రతనాలు, రేర్ మెటల్స్, మినరల్స్ దొరుకుతాయి. న్యూక్లియర్ వెపన్స్ ప్రదర్శన కాదు, ప్రయోగాలు కాదు, ప్రత్యక్ష ప్రసారాలే. ప్రకృతి బీభత్సానికి బలికానున్న ఇండోనేషియా, మెక్సికో, సౌత్ ఆఫ్రికా. చిన్నారుల అనారోగ్యం ప్రపంచ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. కెమికల్ రియాక్షన్ల ద్వారా భవంతులు కుప్పకూలిపోతాయి. సముద్ర తీరాలు ఉప్పొంగే అలలు, రాక్షస కెరటాలు, శోకమయంగా మారనున్న సముద్రం. విచిత్రమైన ఆకాశం తీరు ప్రకృతిని చూసి భయపడేలాగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఆక్వా రంగంలో మార్పులు, దిగుబడి బాగుంటుంది. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు బాగుంటాయి. కీళ్ల నొప్పులు పెరుగుతాయి, వయసుతో సంబంధం లేదు. ఎలక్ట్రానిక్ వాహనాలు పెరుగుతాయి. సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద పెద్ద దెబ్బలు ఎదుర్కోవలసి వస్తుంది. భారీగా నష్టపోనున్న నిర్మాతలు. ప్రపంచ స్థాయి ఖ్యాతిని గణించబోనున్న మన తెలుగు రాష్ట్రాలు. ప్రపంచ నాయకులతో భేటీ కానున్న మన నాయకులు. మంచి మార్పులు, విదేశీ కంపెనీలకు మన రాష్ట్రాలు ఘనస్వాగతం. సునామీ బారి నుండి మనల్ని రక్షించుకోవడం కష్టమే.
ప్రకృతి కన్నెర్ర, వణకనున్న పర్వతాలు, దడవనున్న గుండెలు. పోటీ పరీక్షలు పిల్లలకు కాదు తల్లిదండ్రులకు. ఫలితాలు శూన్యం. ఈసారి ఉయ్యాలలు పెద్దవాళ్ళు కట్టుకుంటారేమో. ఉన్నదానిలో బతకడం పెద్దలు పిల్లలు తొందరగా నేర్చుకోగలిగితే మంచిది. యుద్ధం సెగలు పొగలు కమ్ముకుంటాయి. భారతదేశం, ఇండోనేషియా, మలేషియా, జపాన్, తైవాన్లలో జలబీభత్సాలు, పిక్నిక్లు, ఈతలు, నదీ తీరాల ప్రమాదాలు జరుగుతాయి. జలాకర్షణ పెరుగుతుంది. సముద్రం తీరు మారుతుంది. వింతైన అనుభూతులు చోటు చేసుకుంటాయి. డయాబెటిక్కి మందులు దొరుకుతాయి, ఆయుర్వేదంలో లభిస్తాయి. విదేశీ కల్చర్ వలన అవలక్షణాలు, జైలుకు వెళ్ళటం ఖాయం. నిరుద్యోగులకు కొత్త స్కామ్లలో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. విడాకులు సర్వసాధారణం. నోరు విప్పలేని తల్లిదండ్రులు. కొత్త మైకంలోకి జారుకోనున్న యువత. ప్రేమ తాత్కాలికం, అప్పు శాశ్వతం. పూర్తి వివరాల కోసం subhatithi పెద్ద పంచాంగాన్ని పరిశీలించండి. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో రాసినటువంటి subhatithi పంచాంగంలో ఫలించినటువంటి కొన్ని జోస్యాలను నేను మీకు ఇప్పుడు తెలియపరుస్తాను. ఈ ఫలించినటువంటి జోస్యాల ఘనత నాకు ప్రత్యక్షంగా ఈ విద్యను అందించిన మన గురువు గారు, మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారికి చెందుతుంది. ఆయనకి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనందరికీ ఈ విద్యను ప్రసాదించిన మహనీయ మహర్షి బృందానికి ఈ ఖ్యాతి, ఈ ఘనత సమర్పిస్తున్నాను. వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫలించిన జోషాల ఘనత మా తండ్రి గారికి చెందుతుంది. చెప్పిన దాంట్లో పొరపాట్లు దొర్లి నిజం కానటువంటివి నాకు చెందుతాయి. నా పరిజ్ఞాన లోపమే అందుకు కారణం. ఏ ఊరైనా, ఎవరైనా, ఏ దేశమైనా స్త్రీలకు మాత్రం భద్రత లేదు. ఇది యథార్థం. నక్సల్స్ విపరీత చర్యలు ప్రాణ నష్టానికి దారితీస్తాయి. నేరాలలో కీలక పాత్ర పోషించనున్న స్త్రీలు. డిఆర్డిఓ, ఇస్రోకి మంచి కాలం. ప్రతికూలమైన వాతావరణం కరుణించని వర్ణుడు.
ఆర్థికంగా ఎంత బలంగా ఉన్న దేశమైనా ప్రకృతి కన్నెర్ర ముందు బీదవారే. సహాయ చర్యలు కూడా తీసుకోలేని నిస్సహాయ పరిస్థితుల్లో అగ్రరాజ్యాలు. పిల్లలు తినే ఐస్ క్రీంలలో మాదక ద్రవ్యాలు దొరుకుతాయి. కొత్త వైరస్లు వ్యాప్తి చెందుతాయి. భారతదేశంలో రవాణా శాఖ ట్రాన్స్పోర్టేషన్ బలపడుతుంది. సమస్యలతో సతమతం కానున్న కెనడా. అగ్రరాజ్యం యుఎస్ పిచ్చి తగ్గుతుంది. భారత్లో కూడా గన్ కల్చర్ ఎక్కువవుతుంది. దేశంలో ప్రధాన నగరాలలో పడవ ప్రయాణం చేయవచ్చు. మూసీ నది రూపురేఖలు మారుతాయి. Bharat army, navy, air force బలోపేతం, యుద్ధానికి సిద్ధం. మెక్సికో దేశ గ్రహస్థితులు బాలేవు. జర్మనీ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం. ముంచుకు రానున్న జల ప్రళయాలు, జలగండాలు పెరుగుతాయి. భారతదేశానికి అగ్రతాంబూలం. జో బైడెన్ గ్రహగతులు బాలేవు. బ్యాంకింగ్ రంగంలో మార్పులు సంభవిస్తాయి. భారత్ క్రీడాకారులు ఒలింపిక్స్ లో రాణిస్తారు. విలువైన పథకాలను గెలుచుకుంటారు. పడవ ప్రయాణాలలో అపశృతులు, చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించలేవు. క్రీడల్లో స్త్రీల ఆధిపత్యం, గొప్ప విజయాలు. కొత్త ప్రాంతాలకు విస్తరించనున్న భూకంపాలు. నార్త్ ఈస్ట్ రీజన్స్ లో వరదలు, తుఫాన్లు, జలబీభత్సంతో ఆస్తులకు నష్టం, ప్రాణ నష్టం. శ్రీలంక ఆర్థికంగా శాంతం దివాళా తీస్తుంది. తెలుగు రాష్ట్రాలలో రాజకీయాలు ముమ్మాటికి ఖ్యాతిని గడిస్తాయి. బంగ్లాదేశ్ అప్రశాంతమైన వాతావరణం. చిన్న సినిమాలు భారీ ఘనతను అందుకుంటాయి, ప్రపంచ ఖ్యాతి. పాకిస్తాన్ ఆర్థికంగా శాంతం దివాళా తీస్తుంది. అమెరికాలో అతివృష్టి, అనావృష్టి, ప్రకృతి బీభత్సాలు అధికంగా ఉంటాయి. మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ రాజకీయాలలో కీలక మార్పులు తోడ్పడతాయి. హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్ అప్రమత్తంగా ఉండాలి. యుద్ధ వాతావరణం, టెర్రరిస్టుల వలన భయాందోళన. మన ప్రధాని ఎలక్షన్స్ దేశ విదేశాల నుండి ప్రచారం వస్తుంది, ఒత్తిడి వస్తుంది. మన ప్రధాని ఎలక్షన్స్ దేశ విదేశాల నుండి ప్రచారం వస్తుంది, ఒత్తిడి వస్తుంది. కొన్ని ప్రాంతాలు ఆర్మీ భద్రతలో ఉంటాయి. విదేశీ బ్యాంకులకు గడ్డుకాలం. మర్డర్లు, రేపులు, సినిమా ఇన్స్పిరేషన్, ఇన్ఫర్మేషన్ అంతా గూగుల్లోనే. హత్యలు, ఆత్మహత్యలు పెరుగుతాయి. అనారోగ్యాల బారిన పిల్లలు ఎక్కువగా పడతారు. బంగారం, వెండి రేటు పెరుగుతుంది, జీతం మాత్రం పెరగదు. సూర్యుడిలో వచ్చే మార్పులు, కనుగొంటారు ఇస్రో విజయ పతాకం. పురాణ కట్టడాలే కాదు, నూతన కట్టడాలు కూలిపోతాయి. కొన్ని గొప్ప కట్టడాలు కూలిపోతాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు నరకానికి దగ్గరి దారి. ప్రతి దాంట్లో కల్తీ పెరుగుతుంది. టమాటాలు, డ్రగ్స్ ఎక్కడైనా కొనుక్కోవచ్చు. పెళ్లి చేసుకునే కన్నా ఒంటరిగా ఉండడమే మేలు. ప్రపంచవ్యాప్తంగా తగ్గిపోనున్న నూతన జనాభా. కృష్ణా, గోదావరి నదులకు వరదలు, పలు గ్రామాలు జలదిగ్బంధనం. పూర్తి వివరాల కోసం subhatithi పెద్ద పంచాంగాన్ని పరిశీలించండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం కర్తరి నిర్ణయం. నిజకర్తరి పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నది. ములుగువారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five సంప్రదించగలరు. Swathi herbal dot com, subhatithi dot com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. మౌఢ్యమి నిర్ణయం. ఈ సంవత్సరం గురు మౌఢ్యమి తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు గురు మౌఢ్యమి కలదు. శుక్రమౌఢ్యమి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రమౌఢ్యమి నిర్ణయించబడినది. శ్రీ విశ్వవసునామ సంవత్సరం పుష్కర నిర్ణయం పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం వైశాఖ మాసం గురువారం నుండి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నవి.
శ్రీ విశ్వవసునామ సంవత్సరం చంద్రగ్రహణ వివరాలు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద శుద్ధ పౌర్ణమి శనివారం రాత్రి శతభిష నక్షత్రం యుక్త కుంభరాశి యందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కలదు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం మూడు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు పాల్గొన శుద్ధ పౌర్ణమి మంగళవారము పూర్వ ఫాల్గుని నక్షత్రయుక్త సింహరాశి యందు చంద్రగ్రహణం కలదు.